మొత్తానికి మీరు ఉదయంలోకి వెళ్ళాలని కూడా కారణం ఏంటి?
ఉదయంలోకి వెళ్ళాలని నేను అనుకోలే. అనుకోలేకపోవడానికి కారణం ఏంటంటే దాసనారాయణరావు కాపు, నేను కాపు కాబట్టి నేను వెళ్ళాలి అట్లా అసలు ఎప్పుడూ నాకు ఆలోచన రాలా.
ఉమ్.
పాలకొల్లులో వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు ఇద్దరు నారాయణరావు గారికి. సత్యనారాయణ గారు అని ఒక ఆయన స్కూల్ టీచరు, వెంకటేశ్వరరావు గారు అని ఒక ఆయన ఎక్స్ మిలిటరీ, ఎక్స్ ఆర్మీ. తర్వాత ఒక రోజున సత్యనారాయణ, నేను ఆంధ్రజ్యోతిలో మరి ఏలూరులో రా, అప్పుడు ఏలూరులో ఆంధ్రజ్యోతిలో అసలు టెర్రరైజ్ అయిపోతుంది,
రాతలతోనే రాతలతోనే మీరు టెర్రరిస్ట్ అయిపోయారు.
ఎవ ఎవరి మీద రాస్తానో తెలియనంత భయపడిపోయారు చాలామంది.
ఉమ్.
పొద్దున్నే దేని మీద వస్తుందోనని. సత్యనారాయణ గారు ఇవన్నీ చూస్తున్నాడు కదా, నాకు ఓ రోజు ఫోన్ చేశారు.
దాసరి గారి బ్రదరు
దాసరి గారి బ్రదర్ చూసి, రాయుడు గారు తమ్ముడో అన్నయ్యో దాసరి గారు, ఆయనకి నాకు గుర్తులేదు, ఒకటి రెండు సార్లు పాలకొల్లు న్యూస్ కోసం వెళ్ళినప్పుడు పరిచయం.
పరిచయం ఉందా మీకు ఆయనతో?
అప్పుడు ఈయన పేపర్ గోల లేదు. కానీ మాకు పాలకొల్లులో ఆంధ్రజ్యోతికి ఒక కరస్పాండెంట్ ఉండేవారు, మల్లపరాజు గారు అని. చాలా పయస్ మ్యాన్, పెద్ద మనిషి. ఆయనకి అందరూ పరిచయస్తులు, అందరూ గౌరవిస్తారు. ఈయన దగ్గరికి వచ్చి రాయుడు గారిని మాకు ఉదయానికి ఇప్పించవచ్చుగా మల్లపరాజు గారిని అడిగారు ఆయన. అంటే మీరే మాట్లాడండి అని కాలు కలిపి ఇచ్చాను. ఇస్తే రాయుడు గారు తెలుసు కదా అన్నయ్య ఇది పెడుతున్నాడు పేపరు, ఉదయం అని పెడుతున్నాడు, ఏబికే ప్రసాద్ని ఎడిటర్గా తీసుకున్నారు. నేను మీరు ఏలూరుకి ఉదయానికి రిపోర్టర్గా వస్తే చాలా బాగుంటుంది, మంచి ఇమేజ్ ఉంటుంది, అందుకని నేను చెప్తాను అన్నయ్యకి, అన్నయ్య కాకపోతే తమ్ముడు, నాకు క్లారిటీ లేదు, చెప్తాను, మీరు వెళ్ళి కలవండి అన్నాడు.
అదే.